ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే 24 గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి ఫోన్ నంబర్ 9043637512.
ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, తియ్యటి శుభవార్త నీకోసమే తెచ్చాను బిడ్డ, అస్సలు వదులుకోవద్దు. నీ సాయి తండ్రి చెప్పేది జాగ్రత్తగా విను అని మన బాబాగారు అయితే ఈ రోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈ రోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ నీకు నేను తోడుగా ఉన్నానమ్మా, నేను నీకు అండగా నీడగా రక్షణ కవచంలా ఉండగా నీకెందుకు దిగులు భయం? నీ తండ్రి నేను ఎప్పుడు కూడా చెప్తున్నాను కదా, ఇక నువ్వు నిర్లక్ష్యాన్ని మానే. వెంటనే నీ సాయి తండ్రి చెప్పేది జాగ్రత్తగా విను. గుర్తుపెట్టుకో బిడ్డ, ఈ ప్రపంచంలో అన్నిటికీ కూడా ఒక సమయం వస్తుంది. ఆ సమయం రాగానే వాటంతటవే అన్నీ సర్దుకుంటాయి, కష్టాలన్నీ తీరుతాయి, నీకంతా కూడా అనుకూలంగా మారుతుంది. మీకు చేదు జ్ఞాపకాలన్నీ కూడా తేనెలా తీయగా మారుతాయి. ఆ సమయం అనేది త్వరలోనే ఉందమ్మా. మరి సరే బాబా, ఆ సమయం ఎప్పుడు వస్తుందని అడుగుతున్నావా? తల్లి, ఇదిగో ఇప్పుడే నా సత్యవాకును వింటున్నావు కదా. బాబా, నువ్వు నన్ను ప్రేమగా పిలిచి నా పాదాల దగ్గర నాకు ఎన్నో పూజలు చేశావు, నా నామస్మరణ ప్రతిరోజు కూడా చేస్తూనే ఉన్నావు. ఇంతకన్నా సరైన సమయం ఏముంటుందో చెప్తల్లి. అందుకే నేను నీకోసం ఈ సందేశాన్ని తీసుకువచ్చాను. కాబట్టి ఇది నీకు మంచి సమయం, అంటే సరైన సమయం అని గుర్తుపెట్టుకో బిడ్డ. అంతా కూడా అనుకూలంగా ఆలోచిస్తే ఈ కాలం నీకు విజయాన్ని ఇస్తుంది. ఎక్కడ ఏది కూడా శాశ్వతం కాదు. కాలం అనేది అన్నిటికీ కూడా సమాధానం ఇస్తుంది బిడ్డ. కష్టకాలాన్ని కూడా సంతోషకరంగా మారుస్తుంది. అన్నీ మారుతాయమ్మా. నిన్ను ఎవరైతే కాదు అని, నిన్ను వద్దు అని వెళ్ళిపోయారో స్వయంగా వాళ్ళే నిన్ను వెతుక్కుంటూ నీ దగ్గరికి రాబోతున్నారు.
అలాంటి వారితో కాస్త జాగ్రత్తగా ఉండు బిడ్డ. నీకున్నటువంటి సమస్యలన్నీ కూడా, చిక్కులన్నీ కూడా విడిపోతున్నాయి. నీ సమస్యకు తీర్పు దొరకబోతుంది. ఎప్పుడు కూడా నువ్వు నన్ను అడిగేది, బాబా నా సమస్యలకు తీర్పు ఇవ్వవా, నా కష్టాలు గట్టెక్కించు తండ్రి, నేను కోరే కోరికలు తీర్చు అనే కదా నువ్వు సమాధానం ఇచ్చినట్లే అడుగుతున్నావు. కానీ నీకు ఒక విషయం తెలుసా బిడ్డ,
నీకు కావలసిన బదులు నేను వెంటనే ఇస్తాను. నువ్వు చూస్తూ ఉంటావు కదా, గ్రహిస్తూ ఉంటావు కదా. నీ మనసులోని బాధ వల్ల నన్ను చూడలేకపోతున్నావు. నీకు కావాల్సిన పరిష్కారాన్ని చూపిస్తూ ఉన్నావు, కానీ నువ్వే పట్టించుకోవడం లేదమ్మా. నీ మనసులో ఏదేదో ఒక బాధ నిన్ను గందరగోళంలోకి నెట్టేస్తుంది. ఆ శబ్దం నిన్ను పిలిచే పిలుపు వినకుండా చేస్తుంది. నిన్ను పుట్టించిన సాయి నన్ను గమనించడం లేదని అనుకుంటున్నావు కదా. నా బాగోగులు చూసుకోకుండా ఎలా ఉంటారని చెప్పి నువ్వు నా మీద కొంచెం కోపంగానే అలకగానే ఉంటున్నావు. అది నిజం కాదమ్మా. ఇక నువ్వు ఎప్పుడు కూడా ఎదురు చూసేది నీ మనసు నిండుగా ఉండేదాని గురించి. నువ్వు కోరుకునే శుభవార్త కోసం ఎదురు చూస్తూ ఉన్నావు. ఈ పొద్దు నీ సాయిబాబా తండ్రిని నేను చెప్తున్నాను కదమ్మా, నీ మనసు నింపే శుభవార్త నీ దగ్గరికి వస్తుంది. నీకు ఏ సమస్య లేకుండా నీ యొక్క కోరిక తీరుతుంది. నీ పరీక్షాకాలం ముగిసింది కాబట్టి కాస్త ఓపిగ్గా ఉండు. నన్ను నమ్మి వచ్చిన నా బిడ్డల్ని ఎప్పుడు కూడా నిరాశ కలిగించవని నీకు తెలుసు కదా. ఎప్పుడు కూడా ఏ సమయంలో అయినా సరే నీకు తోడుగా ఉంటాను. అది నువ్వు నమ్మే రోజు కూడా వస్తుందమ్మా. నమ్మిన వారికి తోడుగా ఉంటాను కదా. ఎల్లవేళ కూడా రక్షిస్తూ ఉంటాను. ఎవరికి కూడా బాధ లేకుండా చేస్తాను. కోరిన కోరికలన్నీ కూడా కల్పించి నీకు మంచి చేస్తాను బిడ్డ. మనస్ఫూర్తిగా నన్ను నమ్ము. ఇప్పటి నుంచి నీకన్నీ కూడా శుభాలే, సంతోషాలే. నమ్మకంతో ఉంటే నీ తండ్రి ఆ నమ్మకాన్ని నిలబెట్టుకుంటానమ్మా. నీ బాబా ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు. నీ చెంత అంటే నీ చెంత నేనుండగా స్వయంగా నేను నీకు తెలిసేలన్నీ చేస్తాను కదా. ఈ బాబా మాటలు ప్రశాంతంగా మనసులో నింపుకో. మనసు ప్రశాంతమే ఉండడం కాకుండా అతి త్వరలో నీ కోరిక కూడా తీరుతుంది. దేనికైనా సరే నువ్వు కావాలి అనుకున్నటువంటి శుభవార్తలు నీకు అన్నీ అందుతాయి. అర్థమైంది కదా బిడ్డ? ఇక నీ మనసులో ఆందోళనన్నీ కూడా తొలగినట్టే కదా. నీకంతా మంచి జరుగుతుందమ్మా. ఎప్పుడు కూడా నువ్వు జీవితంలో ఆనందంగా హుషారుగా ఉంటావు. రోజు మొత్తం గడిచాక నీ తండ్రి అయినా తప్పకుండా నాకు ధన్యవాదాలు చెప్పుకుంటావు. నా మీద నమ్మకంతో నేను చెప్పే మాట వింటావు కదా. ప్రతిరోజు నీ కోరికలు అంటే నీకేం కావాలో నాతో చెప్తూనే ఉంటావు. నీ ప్రార్థనలు చెప్పి నాకు చెప్పుకుంటున్నావు కదా. జరిపిస్తానా లేదా, తీరుస్తున్నా లేదా అని బాధపడుతూ ఉన్నావు. నీ మాటలు వినకుండా ఉంటానా చెప్పు. నీ మాటలు వినకుండా పెడచెవిన పెట్టి కదలకుండా కూర్చుని అనుకుంటున్నావు కదా. ఎప్పుడు కూడా అలా చేయనమ్మా. ఎప్పుడు కూడా నీకు తోడుగా ఉంటాను. ఉదయం లేచిన వెంటనే నీకైన శుభవార్తతో నువ్వు ఎంతో సంతోషంగా ఆనందంగా ఉంటావమ్మా. ఇక నీ జీవితానికి అవధులే ఉండవు ఆనందానికి. కాబట్టి సంతోషంగా ధైర్యంగా ఉండు అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.